హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న మా hotel style parota మీరు ఇంట్లో చేసుకునే విధంగా, అక్క మీరు ఇలా చేశారు మేము ఇంట్లో చేసుకోలేం కదా అని అనుకుంటారేమో, మీరు అలా అనుకో అక్కర్లేదండి. మీరు కూడా ఇంట్లో చేసుకునే విధంగా ఈ వీడియోలో అయితే చూపించడం జరిగింది. అలాగే కొత్తగా చిన్న చిన్న హోటల్స్ పెట్టుకున్న వాళ్ళు అక్క పరోటా రెసిపీ చూపించండి అని అడిగారండి. అందుకని వారి కోసం కూడా, వాళ్ళకి కూడా ఉపయోగపడాలని ఒక చిన్న ఆశతో ఈ వీడియో అయితే రెండు రకాలుగా చేసి చూపించడం జరిగిందండి. మీరు ఇంట్లో చేసుకోవడానికి ప్లస్ హోటల్లో చేసుకోవడానికి. మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు అస్సలు అర్థం కాదండి, నిజంగా చెప్తున్నాను. అన్ని వీడియోల్లాగా కాదండి, దీని ప్రాసెస్ అయితే అలా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇప్పుడు మన పరోటాకి ఒక కేజీ మైదా తీసుకున్నానండి. ఒక రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసాను. అలాగే ఒక రెండు టీ స్పూన్లు పంచదార కూడా వేస్తున్నాను. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలన్నమాట. పరోటాలు సాఫ్ట్గా రావాలంటే మీరు కలిపే పిండిలోనే ఉంటుంది. ఈ పిండిని ఎన్ని నిమిషాలు ఎంత బాగా ఇలాగా పిసగలిగితే అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇలాగ పిండి మొత్తానికి పట్టించేసి దీని మీద తడిగుడ్డ కప్పి ఒక అరగంట రెస్ట్ ఇచ్చేద్దాం. ఈ తడిగుడ్డ వేసుకోవటం కూడా ఒక ఇంపార్టెంట్. ఎప్పుడు పిండి మీద తడిగుడ్డ ఉండాలి కంపల్సరీగా, లేదంటే పిండిలో ఉన్న చెమ్మ ఆరిపోయి పరోటాలు సరిగా సాఫ్ట్గా రావు. అరగంట అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మన పిండిని ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు బాగా మాలిష్ చేస్తున్నాం ఇలాగ. పిండిని ఎంత బాగా ఇలాగ కలపగలిగితే మన పరోటా అన్నది అంత సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మళ్ళీ దీన్ని తడిగుడ్డ కప్పేసి రెస్ట్ ఇద్దాం. పది నిమిషాలు అయిపోయిందండి.
చూశారు కదా, మన పిండి అయితే సాఫ్ట్గా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు బేడాలు తీసేసుకుందాం మనకు కావాల్సిన సైజులో. మీకు కూడా సింపుల్గా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇలా ఇప్పుడు ఇలా పిండి ఉంది కదా, దీన్ని కొద్దిగా పిండి ఇలా తీసుకొని ఈ రెండు చేతులతో ఇలా మోల్డ్ చేసి ఇలాగనమాట. అప్పుడు మనకు అన్నీ కరెక్ట్ సైజు వస్తాయి. మీరు చూడండి వీడియోలో నేను ఎలా తీస్తున్నానో, మీరు కూడా అలాగే తీసుకోండి. ఇలాగ అన్ని బెరడాన్ని ఇలా తీసేసుకుందాం. ఒక కిలో మైదాకి పదిహేడు ఉండలు వచ్చాయండి. చూశారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు మన ఉండలన్నిటికీ ఇలా ఆయిల్ పట్టించుకోవాలన్నమాట. చూశారు కదా. ఇప్పుడు ఒక పది నిమిషాలు బేడా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పది నిమిషాలు ఇలాగ రెస్ట్ ఇద్దాం మళ్ళీ. ఇప్పుడు ఒక కప్పులో కొద్దిగా మైదా పిండి, పొడి పిండి అనమాట, ఒక కప్పులో ఆయిల్ తీసుకుందాం. ఇప్పుడు పరోటా ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ముందుగా కొద్దిగా చేతికి ఆయిల్ రాసుకొని ఈ పూరీ కర్రకి ఇలా ఆయిల్ పట్టించుకోవాలన్నమాట మొత్తం. చూశారు కదా. ఇప్పుడు ఈ బండకు కూడా బాగా ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక ఉండను తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసి చూశారు కదా. ఇప్పుడు మళ్ళీ ఈ రేకు మొత్తం ఇలా ఒకసారి ఆయిల్ రాసుకొని ఈ చివర ఒక చెయ్యి, ఈ చివర ఒక చెయ్యి ఇలా పట్టుకొని ఇలా వచ్చిన తర్వాత ఇలా పొడిపిండి వేసేసాం కదా.
ఇప్పుడు ఇలా రేకు మొత్తం వచ్చింది కదా, ఇప్పుడు మొత్తం పొడిపిండి ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఉంది చూసారా, ఇలా లాగి ఇలా పట్టుకుంటే ఇలాగ వస్తుంది. దీన్ని ఇలాగ అన్నామనుకోండి, ఇప్పుడు ఈ ఏల్ని ఇలా పెట్టేసి చూసారా, అది మీకు ఇంకో సింపుల్ కూడా చూపిస్తాను ఇప్పుడు. అంటే మీరు ఇంతలా ఉన్న చుట్టలేరు కాబట్టి. ఇలా రేకు రుద్దుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పొడిపిండి వేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా తీసుకున్నారు కదా, మీకు అలవాటు లేకపోతే ఇప్పుడు ఈ దీన్ని ఏల్ని ఇలాగే పెట్టుకొని ఇలా జుట్టుకోండి. అది చూశారు కదా, సింపుల్ అన్నమాట. మీకు ఇంట్లో నాలాగా ఇలాగా విసరటం రాకపోతే నేను ఇప్పుడు చూపిస్తాను, ఈ పద్ధతిలో చేసుకోండి, నేను చేసినలాగే వస్తుంది. చూశారు కదా, ఇలా రేకును పల్చగా రుద్దుకొని ఇలాగ మొత్తం రేకు మొత్తం ఆయిల్ అప్లై చేసి ఇలా రేకు మొత్తం ఇలా పొడిపిండి చల్లుకొని ఇప్పుడు ఈ రేకును మెల్లిగా ఇలాగ పైకి లేపండి. ఇలాగ వేళ్ళ మధ్యలో ఇలా మడిచి పట్టుకుంటే ఇలా ఫోల్డింగ్ వస్తుంది అనమాట. ఈ ఫోల్డ్ని ఇలా సరాసరి ఇలాగ తీసుకొని ఇలా ఇలా జుట్టేసుకోండి. ఇంట్లో చేసుకునే వాళ్ళు ఇలా జుట్టుకోవచ్చు అనమాట. మీకు అప్పుడు హోటల్ స్టైలు పర్ఫెక్ట్ పరోటా వస్తుంది. అంతేగాని కత్తి పెట్టి కట్ చేసుకొని అది కరెక్ట్ కాదు, ఇదే కరెక్ట్ ప్రాసెస్. మొత్తం ఇలా చుట్టుకున్నాం కదండి పరోటాని. ఇప్పుడు ఒక పది నిమిషాలు తడిగుడ్డ కప్పేసి రెస్ట్ ఇచ్చేద్దాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు పరోటాని నొక్కేసుకుందాం. ఇలాగా రౌండ్గా పల్చగా నొక్కేసుకుందాం.
మీరు ఇంట్లో చేసుకునేటప్పుడు కూడా పెన్నము హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. బాగా హీట్ ఉండాలి పరోటాకి, అలాగైతేనే పరోటా కాలిద్ది, లేదంటే పరోటా కాలదు. ఇప్పుడు ఈ మొత్తం వేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని ఒక నిమిషం అయిపోయింది కదా, తిప్పేసుకుందాం. ఇప్పుడు ఇటువైపు కూడా ఆయిల్ వేసుకుందాం. ఒక నిమిషం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా తిప్పుకుందాం. ఇలా రెండు వైపులా సమానంగా కాల్చుకోవాలండి పరోటాని. ఇప్పుడు పరోటాని ఇలా కొట్టేదాన్ని కల్లి కొట్టడం అంటారు. ఇలా కొడితే మన లేయర్స్ అనేటివి విడిపోతాయి అన్నమాట, ఆవిరి బయటికి పోయి. అప్పుడు పరోటా రెండు లేదా మూడు రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా చక్కగా ఒక మంచి క్లాత్ని కొద్దిగా లైట్గా తడిపి దీని మీద కప్పించుకుంటే సాఫ్ట్గా ఉంటాయి, మూడు నాలుగు రోజులు తినొచ్చు. నేను ఇందులో గుడ్డు కానీ పాలు కానీ వేయలేదన్నమాట. అవి వేస్తే ఆ పూట మాత్రమే నిల్వ ఉంటాయి, రెండో పూటకు పనికిరావు. చూశారు కదా ఎలా వచ్చిందో లేయర్స్ చూశారు కదా, ఇదనమాట.
పరోటా అయితే అద్భుతంగా ఉందండి. మీరు కూడా ఒకసారి నేను వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. చూసారా ఎలాగుందో?